వందనమో శారదా అమ్మా, వందనమో శారదా, మా వందనమో శారదా. వందనమో శారదా అమ్మా, వందనమో శారదా, మా వందనమో శారదా. కలమే చేతను అలంకరించిన కావలని కృప కళ్యాణి, కలమే చేతను అలంకరించిన కావలని కృప కళ్యాణి, వాణి పుస్తక పాణి పద్మజరాణి నీ కృప చేబోణి, వాణి పుస్తక పాణి పద్మజరాణి నీ కృప చేబోణి, రాణింతురు విద్వాంసులను రంజిల్లే కవిరాజులను, రాణింతురు విద్వాంసులను రంజిల్లే కవిరాజులను. వందనమో శారదా అమ్మ, వందనమో శారదా, మా వందనమో శారదా. భారతధాత్రి బంగారు తల్లి బ్రహ్మసతీ నా భావనలో, భారతధాత్రి బంగారు తల్లి బ్రహ్మసతీ నా భావనలో, చదువుల తల్లివి నీవేనమ్మ, చదువుల తల్లివి నీవేనమ్మ, దేశ దేశముల సంచారిణి, చదువుల తల్లివి నీవేనమ్మ, దేశ దేశముల సంచారిణి. వందనమో శారదా అమ్మ, వందనమో శారదా, మా వందనమో శారదా. కాలికి అందెల చవ్వడిలో, గాయకి గళమున గానములో, కాలికి అందెల చవ్వడిలో, గాయకి గళమున గానములో, శిల్పము చెక్కిన శిల్పులలో రాగతాళమున నీవేనమ్మా, శిల్పము చెక్కిన శిల్పములో రాగతాళమున నీవేనమ్మా. వందనమో శారదా అమ్మ, వందనమో శారదా, మా వందనమో శారదా, మా వందనమో శారదా.